కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి.
రెండు వేల ఇరవై నాలుగు మార్చి వచ్చేసింది. మార్చిలో కూడా సగం అయిపోయింది. ఈరోజు చూసుకుంటే మొన్నటి దాకా చెడు మార్గాల్లో నువ్వు నడిపిన తీరును అసహించుకుంటూ గుడివాడ యువత మొత్తం నా దగ్గరికి వస్తా ఉన్నారు. దానిలో భాగంగానే మన వినయ్ రెడ్డి, నువ్వు చేసిన విధానాలు బాగున్నాయన్నా, నీతో పాటు నడుస్తాను, మన గుడివాడను బాగు చేసుకుందాం అని చెప్పి ముందుకు వచ్చాడు. నేను వచ్చినప్పుడు ఒకటి ఒకటి అనుకున్నాను, బేసిక్గా నేను చెప్పేది వీళ్ళకి అర్థం అవుద్దా లేదా, ఈ యువత నిజంగా చైతన్యవంతం చేయగలనా లేదా అని కొంచెం కొంచెం డౌట్స్ తోటి వచ్చాను. వచ్చిన తర్వాత నుంచి నన్ను ఆదరిస్తా ముందుకు పోతా ఉన్నారు. వాళ్ళు వాళ్ళందరూ అర్థం చేసుకున్న తీరు నాకే విస్మయాన్ని కలిగిస్తుంది. అంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు అన్నమాట అందరూ, ఏంటి ఇంతేనా మన బతుకులు అనేది. కానీ కొత్త వెలుగు ఉంది, కొత్త బాట ఉంది అనేది నా ఉద్దేశం. ప్రతి ఒక్కరూ బాగుపడాలనే ఉద్దేశంతో నేను ముందుకు వెళ్తా ఉన్నాను. అలాగే యువత ప్రత్యేకంగా రేపటి భా భావితరం భవిష్యత్తు వీళ్ళందరూ బాగుంటేనే మనకి గుడివాడైనా, మన రాష్ట్రమైనా, మన దేశమైనా కానీ చాలా బాగుంటుంది. అందుకని వీళ్ళందరితోనూ కలిపి ముందుకు నడుస్తున్నాను. వీళ్ళందరూ కూడా నన్ను కూడా అర్థం చేసుకుని యువతలో మరింత విపరీతమైన ఆదరణ ఉంది కనిపిస్తూ ఉంది నాకు. మీలాగా మీలాంటి వచ్చిన యువత మొత్తాన్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మనం ముందుకు సాగుదాం, గుడివాడ బాగు చేసుకుందాం. మనకి రైట్ మార్గంలో పనిచేసినా కానీ బోల్డ్ అన్ని అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలు తెచ్చుకునే ధైర్యం లేక, చేతకాక, ఉన్న కొద్దిపాటి ఎకానమీలో ఏం చేయాలో తెలియక ఇలాంటి చెడు ప- పనులన్నిటికీ పాల్పడతా యువతనందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాడు. దానికి వ్యతిరేకంగా పోరాటం చేయండి మీరు. నాకు కావాల్సింది మీ దగ్గర నుంచి పోరాటమే. మనం గుడివాడ బాగు చేసుకుందాం. నిజంగా మీరందరికీ భవిష్యత్తు ఎంత చక్కగా ఉండబోతుంది అనేది మీరు నెక్స్ట్ ఐదేళ్ళలో చూస్తారు. అందరికీ నేను వాగ్దానం చేస్తున్నా. పదివేల ఉద్యోగాలు గుడివాడ తేవటమే కాకుండా ఇంకా మరింతగా ఎలాంటి పనులు చేస్తే మనకి సరైన సరైన ఇది వస్తుంది, ఏ ట్రైనింగ్ తీసుకుంటే మనకి సరైన భవిష్యత్తు ఉంటుంది అనేది నాకు తెలుసు. నేను అది చేపిస్తాను మీ అందరితోటి. మీరు అందరూ నడవండి నాతో.
మన గుడివాడ, మన వెనిగండ్ల.